విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది ఈ ఆరాధన జరుగు స్థలం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం విజయవాడ బెంజ్ సర్కిల్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పంటకాలవ రోడ్ మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది రండి ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతో మందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు అనేక చీకటాత్మలతో పీడించబడుతున్నవారు రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం రండి మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్కొంది నన్ను తెలియజేస్తున్నాను ప్రతి దేవుని బిడలారా మరి లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా మరి ఈ దినం పరిశుద్ధ దినం కదా దేవుని యొక్క సన్నిధానంలో దేవుణ్ణి కలుసుకొని దేవుని సన్నిధిలో మరి దేవుణ్ణి ఆరాధించే సమయం కదా ఈ దినం మరి దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఉన్న సంతోషం ఆనందం నెమ్మది మరి అనేక మేలులు మనం పొందుకుంటూ ఉంటాం కదండి మరి దేవుణ్ణి ఆరాధించడానికి వీరందరూ కూడా సిద్ధపడుతున్నారా కుటుంబ సమేతంగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళుతున్నారా క్రమం తప్పకుండా దేవుని సన్నిధానానికి మనం అందరం కూడా వెళ్ళవలసిన వరమైనాం ఎందుకంటే దేవుని యొక్క సన్నిధానంలోనే సంపూర్ణ సంతోషం దొరుకుతుంది కదా దేవుని యొక్క మందిరంలోనే ప్రతి దేవున దాచి ఉంది అందుకే దేవుని మందిరంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆ మందిరంలో దేవాది దేవుడు మనతో మాట్లాడతారు ఎవరమైతే ఆయన సన్నిధిని వెతుక్కుంటూ మనం వెళ్తామో మరి ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం రే దేవుని బిడ్డలారా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారని నేను నమ్ముచున్నా అలాగే మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదా మరి ఈ దినము కూడా చక్కటి వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరచబోతున్నారు చక్కటి వాగ్దానం ఇచ్చారు మన కొరకు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం నూట రెండవ కీర్తన పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు ప్రైజ్ ప్రైజ్లో ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడట రే దేవుని బిడలారా దేనులను దరిద్రులను దిక్కులేని వారిని ఎవరు పట్టించుకోరు కదా ఈ లోకంలో విలువ ఎవరు చూడరు కదా మరి దిక్కులేని స్థితిలో ఉన్నవారి మాట ఎవరు పట్టించుకుంటారా ఎవరు పట్టించుకోరు కదా మరి నువ్వు ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్నా మీ జీవితంలో కూడా ఒకవేళ దిక్కులేని వారిగా ఉన్నారా ప్రదేవుని బిడలారా మరి ఏ దిక్కు మీకు లేక మరి ఒకవేళ బాధపడుతున్నారా కృంగిపోతున్నారా దిక్కులేని స్థితిలో ఆ ఒంటరి పరిస్థితుల్లో అందరినీ కోల్పోయిన పరిస్థితిలో ఒంటరైపోయి దిక్కులేక నీకున్న ప్రతి ఒక్క అవసరత నిమిత్తమై నువ్వు ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ దిక్కు లేని జీవితంలో ఆ దరిద్రమైన పరిస్థితి నేను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఎవరి దగ్గరికైనా సహాయం కోసం వెళ్ళి మరి నువ్వు ప్రార్థించినప్పుడు అర్థించినప్పుడు ఎవరు కూడా నీ మొర్ర వినట్లేదా ఎవరు నీకు సహాయం చేయట్లేదా రే దేవుని బిడలారా అందుకే కృంగిపోయి ఉన్నారా వేదనలో ఉన్నారా కన్నీటితో ఉన్నారా ఏంటయ్యా ఈ దిక్కులేని స్థితి అని అనుకుంటున్నారా మరి ఏంటయ్యా ఈ దరిద్రమైన పరిస్థితులు అని అనుకుంటున్నారా బాధపడుతున్నారా నేను దిక్కులేని వాడిని కదా నేను దిక్కులేని వాడినని దిక్కులేని దాన్నని ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేదు మరి నా దేవుడు కూడా నా ప్రార్థన వినడేమో నా ప్రార్థన ఆలకించడేమో నా ప్రార్థన అంగీకరించడేమో అని అనుకుంటున్నారా బాధతో ఉన్నారా నేను దరిద్రునే మరి ఈ దరిద్రమైన పరిస్థితుల్లో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు కదా మరి నా దేవుడు కూడా నన్ను పట్టించుకోడా నా ప్రార్థన వినడేమో ఆయన అనుకుంటున్నారా బాధతో ఉన్నారా కృంగిపోయి ఉన్నారా మరి ప్రియ దేవుని బిడలారా అందుకే వేదనలో కృంగిపోయిన స్థితిలో ఆ దిక్కులేని పరిస్థితుల్లో దరిద్రమైన పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉన్నప్పుడు ఇదిగో నీ దేవుడు నేను చూస్తూ నేను పట్టించుకునే దేవుడైనాడు మరి అటువంటి దిక్కులేని స్థితిలో కూడా దరిద్రమైన పరిస్థితులు అనుభవిస్తూ కూడా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన నేను నిరాకరింపనని దేవుడినితో మాట్లాడుతున్నారు ఎవరైతే దిక్కులేని స్థితిలో దరిద్రమైన పరిస్థితుల్లో ఉంటూ దేవుని సన్నిధానంకొచ్చి ఆయన పాదాలు చెంతకు వచ్చి అబ్బా తండ్రి కృపను చూపయ్యా కనికరించయ్యా దయను చూపయ్యా మాకు సహాయం చేయయా అని ఎవరైతే ప్రార్థిస్తారో వారి ప్రార్థన వైపు దేవుడు తిరుగుతాడంట రే దేవుని బిడ్డ నువ్వు దీనుడు అని దరిద్రుడువని దిక్కులేనివాడు అని ఎవ్వరు నేను పట్టించుకోవట్లేదేమో కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు నీ దేవుడు నీ ప్రార్థనల వైపు తిరుగుతున్నాడు ఎంత గొప్ప దేవుడు కదా సర్వశక్తిమంతుడైన దేవుడు నువ్వు ప్రార్థిస్తుంటే నీ ప్రార్థనల వైపు అంటే నీ ప్రార్థన నిరాకరింపక అని రాయబడి ఉంది బిడ్డ ఆయన నీ ప్రార్థన నిరాకరించే దేవుడు కాదు నువ్వు దిక్కు లేని వడవని నేను త్రోసివేసే దేవుడు కాదు నువ్వు దరిద్రుడు అని నేను త్రోసివేసే దేవుడు కాదాయన ఆయన నేను నిరాకరింపక నీ ప్రార్థన నిరాకరింపక ఏమైతే అడుగుతున్నావో ఆ ప్రార్థన నిరాకరింపక నీ ప్రార్థనల వైపు దేవుడు దేవుడిని ఆరాధిస్తున్న దేవుడు ఆయన నీకు సహాయం చేసే దేవుడు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు నానా మనం ఆరాధిస్తున్న ఏసయ అని శక్తి మొదడు కదా ఒకరోజు ఎరుకో మార్గం గుండా ఏసయ్య వెళుతూ ఉంటే ఆ త్రో ప్రక్కన గుడ్డివాడు దిక్కులేని స్థితిలో మరి ఆయన రోడ్డు ప్రక్కన ఉండినప్పుడు మరి ఏసో మార్గం గుండా వెళుతున్నప్పుడు ఆ యొక్క గురుడివాడు మరి బిగ్గరగా గట్టిగా కేకవేశాడు కదా దావి కుమారుడా నన్ను కరుణించు నీ కృపణ చూపయ్యా అయ్యా నన్ను కనికరించు అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు రే దేవుని బిడలారా మరి అక్కడున్న వారందరూ కూడా వృద్ధివాడ ఎందుకు నువ్వు కేకలు వేస్తున్నావు అని మరి అక్కడున్న వారందరూ కూడా వ్యతిరేకించారు ఎవరు కూడా ఆయన మరెవరు పట్టించుకోలేదు కానీ ఏసయ్యా మరి ఆయన ప్రార్థన నిరాకరింపక మరి ఆ గుడ్డివాడు పిలుస్తున్నప్పుడు గుడ్డివాడు కేక వేస్తున్నప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు నిలిచిపోయాడు కదండీ ఆయన ఆయన ఒక ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు కదా మరి ఆయన ప్రార్థన వైపు తిరిగి ఏం కావాలో అది అనుగ్రహించాడు కదండి ఆయన అడిగాడు ఏం చేయాలి నేను నీకు ఎందుకు నన్ను ప్రా నాకు ప్రార్థన చేస్తున్నావు నన్ను కేక వేస్తున్నావు అన్నప్పుడు నాకు చూపు కావాలయ్యా అని అడిగినప్పుడు ఏసయ్య ఆయనకు చూపు ఇచ్చారు కదా రే దేవుని బిడ్డ ఎంత గొప్ప దేవుడు అండి మరి ఆయన వృద్ధివాడని ఎందుకు పనికి రానివాడని దిక్కులేని వాడు రోడ్డు ప్రక్కన పడి ఉన్నాడు ఆయన మాట నేను వినడం ఏంటి ఆయన ప్రార్థన నేను అంగీకరించడం ఏంటి అని అనుకోలేదు కదా దేవుడు దాటి వెళ్ళిపోలేదు కదా మనుషులైతే దాటి వెళ్ళిపోతారు నీ స్నేహితులైతే దాటి వెళ్ళిపోతారు ఎంత మొర్ర పెడుతున్న నీ వైపు చూడరు కానీ సృష్టికర్తైన దేవాది దేవుడు నిన్ను నిర్మించిన దేవాది దేవుడు నిన్ను ఇచ్చి నేను సంపాదించుకున్న దేవాది దేవుడు ఆయన సొత్తుగా నిన్ను చేసుకున్నాడు గనక ఆయన బిడ్డగా నిన్ను చేసుకున్నాడు చేసుకున్నాడు గనక నువ్వు దిక్కు లేని స్థితిలో ఉన్నా నువ్వు దరిద్రుడుగా ఉన్నా నువ్వు ఆ స్థితిలో ఉండి దేవునికి సన్నిధులు నువ్వు ప్రార్థించినప్పుడు నీ దేవుడు నీ ప్రార్థన నిరాకరింపక నీవైపు తిరిగే దేవుడై ఉన్నాడు నీ ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు నీకు ఆయన సహాయం చేసే దేవుడై ఉన్నాడు దేవుని బిడ్డ మరి ఈరోజు ఉదయకాలం దీనుడు అని దరిద్రుడు అని దిక్కులేని ఉన్నావని బాధపడుతున్నావా భయపడుతున్నావా కృంగిపోతున్నావా ఈ దరిద్రుడు దరిద్రమైన పరిస్థితుల్లో నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదని కృంగిపోతున్నావా అయ్యా నేను దిక్కులేని స్థితిలో ఉన్నాను నీ దిక్కులేని స్థితిలో ఉండడాన్ని బట్టి అన్నెవరూ చూడట్లేదు నాకెవరు సహాయం చేయట్లేదు మరి ఎందరికో మర్ర పెట్టుకున్న నాకెవరు హెల్ప్ చేయట్లేదు అని బాధపడుతున్నావా నే దేవుని బిడ్డ అయ్యా నీ సన్నిధికి వచ్చి కూడా నేను ప్రార్థిస్తున్నాను నేను దిక్కులేని వాడిని కదా నేను దరిద్రుని కదా నా ప్రార్థన నువ్వు ఆలకిస్తావా ఆలకించవా అని ఒకవేళ అనుమానంతో ఉన్నవా బాధతో ఉన్నావా అందుకే ఉదయ కాలం ప్రభు మాట్లాడుతున్నారు వీళ్ళు అనుకుంటున్నారు నేను దిక్కు లేనివాడిని కదా అందుకేనండి నా దేవుడు నా ప్రార్థన వినట్లే నేను అండి అందుకునే కదా నా ప్రార్థన దేవుడు వినట్లే అని బాధపడుతున్నారా అందుకే ఇవదే కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు దిక్కు లేని వాడిగా ఉన్నా నువ్వు దరిద్రుడిగా ఉన్నా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థిస్తే దేని నిమిత్తమే నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థన ఆయన నిరాకరింపక నీ ప్రార్థనల వైపు నీ దేవుడు తిరుగుతున్నాడు నీ ప్రార్థనల వైపు మనుషులు కాదు తిరిగేది నీ ప్రార్థన వైపు స్నేహులుగా స్నేహితులుగా తిరిగేది నీ ప్రార్థన వైపు నీ దేవుడు సృష్టికర్తైన దేవుడు ఆయన నీ ప్రార్థన వైపు తిరిగితే నీ పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి నీ జీవితం స్థిరపరచబడుతుంది నీ బ్రతుకు మార్చబడుతుంది నీ జీవితంలో అంధకారం తొలగిపోద్ది నీ బ్రతుకులో ఉన్న నీ జీవితంలో ఉన్న రోగాలు బంధకాలు అన్నీ కూడా తొలగిపోతాయి ఆయన శాంతి సమాధానం సంతోషం ప్రభువు నీకు అనుగ్రహిస్తారు మరి దేవుని బిడ్డ మరి ఉదయ కాలం ఈ వాగ్దానాన్ని మరి ఎంతమంది నమ్ముతున్నారు నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారా మరి ఈ వాగ్దానాన్ని మీరు విశ్వసించినట్లయితే మీ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు అట్టి కృప దీవెన దేవుడు మీ అందరికీ గాక ప్రార్థన చేసుకుందామా అందరూ పరిశుద్ధరా గొప్ప దేవుడా మహోన్నతుడమైన ప్రభునికే స్తోత్రాలయ ప్రియ తండ్రి ఉదయ కాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన మాటను బట్టి నీకు అందినాలయ్యా అయ్యా దిక్కులేని అయ్యా దరిద్రుల యొక్క ప్రార్థన నువ్వు నిరాకరింపక వారి ప్రార్థనల వైపు నువ్వు తిరిగే దేవుడు అని ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చి దేవా నీకు వందనాలు స్తోత్రాలయ అవునయ్యా నా తండ్రి దిక్కులేని వారిని ఎవరు పట్టించుకోరు ఈ లోకం దరిద్రులని లోకం పట్టించుకోదయ్యా అయ్యా నైనా స్థితిలో ఉంటే దిక్కులేని వారముగా దరిద్రలంగామే ఉంటే అయ్యా మా వైపు ఎవరూ చూడరయ్యా మావైపు ఎవరూ తిరగరయ్యా కానీ తండ్రి దిక్కులేని స్థితిలో అయ్యా ప్రభా దరిద్రులుగా ఉన్న స్థితిలో ఈ సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు అయ్యా మా ప్రార్థన నిరాకరింపక అయ్యా మా వైపు తిరిగే అని మాట్లాడుతూ వచ్చినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలు అయ్యా నా తండ్రి ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా దిక్కు లేని స్థితిలో ఒంటరితనములో ఏ దిక్కు లేక ప్రభా నిన్నే దిక్కుగా చేసుకుని అయ్యా ఇదిగో తండ్రి ప్రభా ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నారేమో దేవా వరకు నా ఉస్తల నిమిత్తమై అక్కరల నిమిత్తమై అయ్యా నా తండ్రి నాయన అయ్యా ప్రభా దేని నిమిత్తమై ప్రార్థిస్తున్నారో ప్రభా అయా ఇదిగో తండ్రి ఇద్దరిద్దర స్థితిలో ఉండి సన్నిధిలో వారు ప్రార్థిస్తున్నారేమో ప్రభా అయా ఇదిగో తండ్రి వారి ప్రార్థనను నిరాకరింపక వారి వైపు తిరుగుతానన్నావు కదా దేవా అయ్యా వరకున్న ప్రతి పరిస్థితిని చూడండి అయ్యా అయా లేమి పరిస్థితుల నుంచి వారికి విడుదల ఇవ్వండి అయా అప్పు సమస్యల నుంచి విడుదల ఇవ్వండి అనారోగ్య పరిస్థితుల నుంచి నిబిడలకు విడుదల దయచేయండి అయా కుటుంబాలకి క్షేమాన్ని ఇవ్వండి నిబిడలకు మంచి ఆయురారోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అయ్యా వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలను దించండి అయ్యా అయా దిక్కులేని స్థితిలో ఉంటూ అయా నైనా వరకు కోర్టు కేసులు కేసులుండి ప్రభ కోర్టు కేసుల్లో ప్రభ వారికి న్యాయం జరగక ఎవరు కూడా న్యాయం చేయక బాధపడుతున్నారేమో తండ్రి వారి పక్షాన మీరు నిలబడే వారికి న్యాయం జరిగించయ్యా భూ వివాదాలన్నీ పరిష్కరించండి అయ్యా అలాగే నా తండ్రి వరకున్న దరిద్ర పరిస్థితుల్లో నుంచి వారు లేవనెత్తు తండ్రి వారికి సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా రోగులుగా బలహీనులుగా వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే వారందరిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి చెదరపోయిన జీవితాలతో ఉన్నారేమో వారి జీవితాలను కట్టు తండ్రి అయ్యా ఇంకా అంధకారంలో బ్రతుకుతున్న వారు ఉన్నారేమో వారి జీవితాల్లో వెలుగున దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా తండ్రి నీకు ఎతరాలయ్యా ఈరోజు మ్యారేజ్ బాడీస్ చేసుకుంటున్నాను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి నూతనమైన దీవెనలు నూతనమైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించబడును గాక ఈ సంవత్సర కాలంలో కృపాక్షేమములతో వారిని నడిపయ్యా ఇది మనమంతని ఉంచి నడిపించమని నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె ప్రాణము నిన్ను కోరే నన్ను